అంతేనా? మన పోలీసులు ఎక్కడైనా ఇలాగే ఉంటారా? కర్ణాటక రాష్ట్రంలో జరిగిన ఓ ఉదంతం చూస్తే పోలీసులకు అసలు మానవత్వం, మనస్సాక్షి అనేవి ఉండవా అనిపిస్తుంది. నిజంగా జరిగిన ఈ ఘటనలో వ్యవస్థలోని అన్ని లోపాలు, పర్యవసానంగా అమాయకులు పడే వ్యధలు కళ్లకు కట్టినట్లు కనిపిస్తాయి. అయితే కొంతలో కొంత ఊరట అచ్చం సినిమాల్లో హీరోలాగే ఈ ఘటనలో బాధితుడు ఒక నిరుపేద గిరిజనుడైనా కూడా తానే తన కేసు వాదించుకోవడమే కాదు, అందుకు తగిన ఆధారాలు కోర్టుకు సమర్పించి నిర్దోషినని నిరూపించుకున్నాడు. అయితే మరి తనను అనవసరంగా జైల్లో పెట్టించిన పోలీసులను అలా వదిలేయడమేనా? భర్తను వంచించి చెప్పా పెట్టకుండా వదిలేసి వెళ్లిపోయి అతడి చిత్రహింసలకు, మనోవ్యధకు కారకురాలైన ఆ భార్యది తప్పేం లేదా? ఇవన్నీ వ్యవస్థలు సమాధానం చెప్పి తీరాల్సిన ప్రశ్నలు. లేకుంటే అతడికి జరిగింది న్యాయం కాదు, ధర్మము కాదు. అసలేం జరిగిందంటే, కర్ణాటక రాష్ట్రం కొడుగు జిల్లాలోని కుషాల్ నగర్ తాలూకా బసవనహళ్లి గ్రామానికి చెందిన కురుబార సురేష్ అనే వ్యక్తికి ఇరవై సంవత్సరాల క్రితం మల్లిగే అనే మహిళతో పెళ్లి అయింది. వీరికి ఒక కుమారుడు మరియు కుమార్తె సంతానం. ప్రస్తుతం కుమారుడి వయసు పద్దెనిమిదేళ్లు కాగా కూతురి వయసు ఐదేళ్లు. అయితే ఉన్నట్టుండి రెండు వేల ఇరవైలో మల్లిగే కనిపించకుండా పోయింది. అసలు ఏం జరిగిందో అర్థం కాని సురేష్ మూడు రోజుల పాటు భార్య ఆచూకీ కోసం విపరీతంగా గాలించాడు. తనకు సాధ్యమైనంత మేర చుట్టుపక్కల ఊళ్ళలో జల్లెడ పట్టిన సురేష్ ఇక తన వల్ల కాక కుషాల్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో మైసూరు జిల్లాలోని బెట్టెడపుర పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కావేరీ నది ఒడ్డున ఒక మహిళ అస్థిపంజరాన్ని పోలీసులు గుర్తించారు. అయితే కుషాల్ నగర్ లో సురేష్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఏవైతే భార్య వివరాలు రాశాడో అవి కావేరీ నది ఒడ్డున దొరికిన ఒక మహిళా కళేబరానికి కొంతవరకు సరిపోలాయి. గులాబీ రంగు చీర, అదే తరహా గాజులు, చెప్పులు ఇలాంటివి ఆ మృతదేహంపై ఉన్నాయి. దీంతో పోలీసులు శవం గుర్తింపు కోసం సురేష్ ను అక్కడి స్పాట్ వద్దకు తీసుకెళ్లారు. అయితే ఆ కళేబరాన్ని చూసి ఎత్తు లావుల అంచనా వేసిన సురేష్ ఇది నా భార్య శవం కాదు అని చెప్పాడు. అయితే పోలీసులు అంత తేలిగ్గా వదులుతారా? నువ్వు కంప్లైంట్ ఇచ్చినప్పుడు చెప్పిన ఆధారాలన్నీ ఉన్నాయి, ఆమె నీ పెళ్ళాం కాక ఇంకెవరు అని దబాయించి బెదిరించి తప్పు ఒప్పుకునేంత వరకు టార్చర్ పెట్టి చివరికి ఇది నా భార్య శవమే అని సురేష్ దగ్గర నుంచి ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు. ఇక ఆ తర్వాత ఈ కేసు విచారణలో భాగంగా పోలీసులు ఒక ఛార్జ్ షీట్ ను తయారు చేసి కోర్టుకు సమర్పించారు. ఈ ఛార్జ్ షీట్ లో భర్త సురేష్ భార్య మల్లిగేను హత్య చేసి ఏమీ తెలియనట్టు ఆమె తప్పిపోయిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడని ఆ ఛార్జ్ షీట్ లో పేర్కొన్నారు. దీంతో రెండు వేల ఇరవై ఒకటి జూన్ లో పోలీసులు సురేష్ ను అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. ప్రాథమిక ఆధారాలను పరిశీలించిన మైసూర్ డిస్ట్రిక్ట్ కోర్టు సురేష్ కి జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ లో మొదలైన కోర్టు విచారణ ఈ ఏడాది ఏప్రిల్ రెండు వరకు కొనసాగింది. దీంతో ఈ రెండేళ్లకు పైగా సురేష్ జైల్లోనే ఉన్నాడు. అయితే ఇటీవల కోర్టు సురేష్ కు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఏప్రిల్ ఒకటిన బెయిల్ మీద జైలు నుంచి విడుదలైన సురేష్ అసలు తన భార్య ఏమైందో తెలుసుకోవాలని పట్టుదలతో అహర్నిశలు నిద్రాహారాలను మాని రెండు రోజులు ప్రతిక్షణం ఆమె కోసం అన్వేషణ సాగించాడు. ఆ తర్వాత తాను తెలుసుకున్న ఒక విషయంతో ముందు షాక్ తిన్నా తనకు జరిగిన అన్యాయం పట్ల అతడు రగిలిపోయాడు. ఇంతకు అతడు తెలుసుకున్న విషయం ఏమిటంటే మల్లిగే బతికే ఉంది, పైగా తన ప్రియుడితో హాయిగా ఎంజాయ్ చేస్తోంది. అంటే నిజానికి ఆమె వివాహేతర సంబంధం నేపథ్యంలో ఇంటి నుంచి ప్రియుడితో కలిసి వెళ్లిపోయింది. ఈ విషయం తెలిసి సురేష్ ఆమె ఆచూకీ కోసం తన స్నేహితులతో కలిసి వెతకడం మొదలుపెట్టాడు. అలా మొత్తానికి మల్లిగేను కనిపెట్టేశాడు. ఆమె సౌత్ కొడగులోని వి సెట్టిగేరి సమీపంలో గణేష్ అనే వ్యక్తితో కలిసి సహజీవనం చేస్తుండడాన్ని సురేష్ గుర్తించాడు. ఆ క్రమంలో వారిని అనుసరిస్తూ గణేష్, మల్లిగే ఓ రెస్టారెంట్ లో భోజనం చేస్తుంటే సురేష్ సీక్రెట్ గా ఫోటోలు, వీడియోలు తీశాడు. ఆ తర్వాత తిరిగొచ్చి ఈ విషయాన్ని పోలీసులకు చెప్పాడు. కానీ పోలీసులు వింటారా? వింటే వాళ్ళు పోలీసులని ఎందుకంటారు? మల్లిగే బతికే ఉందని తాను చూశానని పోలీసులతో సురేష్ ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా, ఏంట్రా నాటకాలు ఆడుతున్నావా, చనిపోయిన మనిషి బతికి రావడం ఏంటి, సినిమాల్లో హీరోలాగా కేసు నుంచి తప్పించుకుందామని చూస్తున్నావా అని ఎగతాళి చేశారు. దీంతో వీళ్ళని నమ్ముకోవడం వేస్ట్ అని సురేష్ నేరుగా తన కేసు విచారణ జరుపుతున్న జడ్జి గారి వద్దకే వెళ్లి ఆ ఫోటోలు, వీడియో ప్రూఫ్లు ఇచ్చాడు. అవన్నీ పరిశీలించిన న్యాయమూర్తి వెంటనే మల్లిగేని తీసుకొచ్చి కోర్టులో హాజరుపరచాలని పోలీసులను ఆదేశించారు. దీంతో పోలీసులు అప్పుడు ఉరుకులు పరుగుల మీద వెళ్లి ఏప్రిల్ మూడవ తారీఖున మల్లిగేను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆమె తనకు గణేష్ అంటే ఇష్టమని, అందుకే ఇంటి నుంచి అతడితో వెళ్లిపోయానని తాపీగా చెప్పింది. దీంతో దిమ్మ తిరిగిన పోలీసులు మిగతా వివరాలు సేకరించారు. మల్లిగే తన భర్తను వదిలేసి వెళ్లిపోయి ఈ నాలుగేళ్లుగా మడికేరికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామంలో హాయిగా తన ప్రియుడితో కలిసి సహజీవనం చేస్తోందని పోలీసులు తెలుసుకున్నారు. అయితే ట్విస్ట్ ఏంటంటే అసలు భర్త సురేష్ కు తన భార్య మల్లిగేకి మరొక వ్యక్తితో ప్రేమ వ్యవహారం ఉందనే విషయమే తెలియదు. అతడు తన భార్య తప్పిపోయిందనే ఆలోచించాడు. కానీ ఇంకో వ్యక్తితో పోయిందనే ఆలోచనే తనకు లేదని సురేష్ షాక్ తో తెలిపాడు. అదే తనకు ఈ విషయం ముందే తెలుసుంటే అప్పుడే పోలీసులకు ఫిర్యాదు చేసినప్పుడు చెప్పడమో ఆ కంప్లైంట్ లో రాయడమో చేసేవాడినో కదా అంటున్నాడు. అయితే ఇందులో మరో బాధాకరణమైన విషయం ఏంటంటే నిజానికి సురేష్ కి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లోనే బెయిల్ వచ్చింది. కానీ పూచీకత్తు కింద లక్ష రూపాయలు కట్టాల్సి ఉండడంతో ఇతడు పేద గిరిజనుడు కావడంతో అవి కట్టలేక అలా మరో ఏడాది పాటు జైల్లోనే ఉండిపోయాడు. కానీ మళ్లీ మళ్లీ ప్రయత్నించి ఈ సంవత్సరం ఏప్రిల్ ఒకటిన విడుదలయ్యాడు. ఆ తర్వాత ఇలా తన కేసును తానే ఛేదించుకున్నాడు. ఆ తర్వాత అప్పటి సంగతులను గుర్తు చేసుకుంటూ విచారణ సందర్భంగా కావేరీ నది ఒడ్డున దొరికిన అస్థిపంజరం తన భార్యదేనని ఒప్పుకోమని పోలీసులు చిత్రహింసలు పెట్టారని కన్నీళ్ల పర్యంతమయ్యాడు.
అయితే పోలీసులు ఇందులో తమ తప్పేం లేదని చెప్పుకొస్తున్నారు. మల్లిగే కనిపించకుండా పోయినప్పుడు ఆమె తల్లి అల్లుడిపైనే అనుమానం వ్యక్తం చేసిందని చెప్పారు. అలాగే కావేరీ నదిలో అస్థిపంజరం దొరికినప్పుడు ఆ ఆధారాలను మల్లిగే తల్లికి, కొడుకు కృష్ణాకి చూపించగా అవి ఆమెవేనని వాళ్ళు గుర్తుపట్టడంతో కేసు ఫైల్ చేశామని చెప్పుకొచ్చారు. అయితే పోలీసులు కేసు అయితే ఫైల్ చేశారు కానీ దాదాపు ఐదేళ్లు అవుతున్నా ఈ కేసులో ఇప్పటి వరకు మైసూర్ కోర్టుకు ఒక్క టెక్నికల్ ఎవిడెన్స్ ను కూడా వాళ్ళు సమర్పించలేకపోయారు. ఇదే విషయాన్ని బాధితుడు సురేష్ తరపు న్యాయవాది పాండు పూజారి ప్రస్తావించారు. టెక్నాలజీ ఇంత డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా ఒక అస్థిపంజరం దొరికితే కనీసం దానికి డిఎన్ఏ టెస్ట్ కూడా చేయకుండా భర్తే హత్య చేసినట్టు డిసైడ్ అయిపోయి పోలీసులు తప్పుడు కేసు పెట్టడం, ఆ తర్వాత బలవంతంగా అతడిని మర్డర్ కేసులో ఇరికించడం ఏంటని న్యాయవాది పూజారి ఆగ్రహం వ్యక్తం చేశాడు. కేవలం పోలీసులు చేసిన ఈ తప్పు వల్ల సురేష్ అన్యాయంగా రెండేళ్లకు పైగా జైలు జీవితం అనుభవించాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఈ కేసు విషయంలో పోలీసుల తీరు మీద ఆగ్రహించిన న్యాయస్థానం ఈ కేసుపై మళ్లీ దర్యాప్తు జరిపి ఏప్రిల్ పదిహేడున నివేదిక అందజేయాలని మైసూరు ఎస్పీ ఎన్ విష్ణువర్ధన్ ను ఆదేశించింది. అలాగే ఈ కేసును గతంలో విచారణ చేసిన బెట్టడపుర పోలీస్ స్టేషన్ కు చెందిన ఐదుగురు పోలీస్ అధికారులు ఏ విధమైన ఆధారాలు లేకుండా ఎలా ఛార్జిషీట్ నమోదు చేశారో కోర్టుకు వివరణ ఇవ్వాలని ఆ ఆదేశాల్లో పేర్కొంది. ఇదంతా చూస్తే సురేష్ ఒక రియల్ హీరో అని హ్యాట్సాప్ చెప్తూనే మన వ్యవస్థలో లోపాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.